శ్రీ కంచి కామకోటి పీఠాధిపతి జగద్గురు పూజ్య శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి శంకరాచార్య స్వాములు శ్రీ దుడ్డు సత్యవెంకట సూర్య సుబ్రహ్మణ్య గణేష్ శర్మ ద్రవిడ్కు సన్యాస దీక్షను శుభప్రదమైన అక్షయ తృతీయ రోజున అనగా ఏప్రిల్ 30, 2025న కాంచీపురంలో ఆశీర్వదిస్తారు. 482 బిఎస్సిలో కాంచీపురంలో శ్రీ కంచి కామకోటి పీఠాన్ని స్థాపించిన జగద్గురు ఆది శంకరాచార్యుల 2534 జయంతి మహోత్సవం మే 2, 2025తో ఈ పవిత్రమైన కార్యక్రమం జరుగుతుంది. శ్రీ గణేష శర్మ ద్రవిడ్ ఆంధ్రప్రదేశ్ అన్నవరం క్షేత్రానికి చెందిన ఋగ్వేద పండితుడు, సలక్షణ ఘనాపాటి, తెలంగాణలోని నిజామాబాద్, నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానంలో సేవలందించారు. 2006 సంవత్సరంలో వేద విద్యను అభ్యసించినప్పటి నుండి శ్రీ కంచి కామకోటి పీఠంలోని పూజ్య శ్రీ శంకరాచార్య స్వామివారి ఆశీస్సులు మరియు నిరంతర కృప ఆయనకు లభించింది. శ్రీ గణేష శర్మ ద్రవిడ్ ఋగ్వేదంతో పాటు యజుర్వేదం, సామవేదం, షాదంగాలు, దశోపనిషత్తులను కూడా పూర్తి చేసి శాస్త్ర అధ్యయనం చేస్తున్నారు.